అందరికీ నమస్తే అండి. మొదటి రోజుకి ఏడో రోజుకి డిఫరెన్స్ చాలా ఉంది. మొదటి రోజు అయితే చెత్తలు విపరీతంగా ఉన్నాయి. ఈ రోజు చూస్తే ఒక్క పురుగు కూడా లోపలైతే లేదు. ఇంకా పుండు ఎర్రబడుతుంది. ఎర్రబడింది అంటే గాయం తగ్గుతోంది అని అర్థం. లోపల కండ కూడా పడుతోంది. డాక్టర్ని వరుసగా మూడో రోజు డ్రెస్సింగ్ చేయడానికి పిలిపించాను. ఈ రోజు అయితే డాక్టర్ గారు వచ్చారు. వస్తూనే చెవి మొత్తం క్లీన్ చేయడం జరిగింది. ఇంకా దాని కింద వడిసెగడ్డ కూడా ఒకటి కట్టేసిందండి. ఈ దెబ్బకి మనకి తొడలో ఏ విధంగా వడిసెగడ్డ కడుతుందో అక్కడ చెవి కింద దానికి ఒక గడ్డలాగా కూడా వచ్చేసింది. ఆ నొప్పికి అయితే అది విలవిల్లాడుతుంది. ఎంత పట్టుకున్నా కూడా ఉండలేదు. డాక్టర్ గారు అయితే తన ట్రీట్మెంట్ అయితే ప్రారంభించారు. చాలామంది స్పందిస్తున్నారండి, వీడియోస్లో కామెంట్లు పెడుతున్నారు, నాకు సజెషన్స్ ఇస్తున్నారు, ఎటువంటి మందులు వాడాలి, ఏమేం చేయాలని. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. చాలామంది వాళ్ళ ప్రేమను కురిపిస్తున్నారు. ఇటువంటి స్ప్రే వాడు, ఇటువంటి టాబ్లెట్ వేయి, ఇటువంటి నాటు వైద్యం చేయని నానా రకాల కామెంట్లు అయితే మనకు వస్తున్నాయి. అందరికీ కూడా ధన్యవాదాలు. నేను అదే విధంగా ఫాలో అవుతున్నాను. డాక్టర్కి చెప్పి అన్నీ చేస్తున్నాను తప్ప నా సొంతంగా అయితే నేను ఏది కూడా చేయలేదు. మొదటి రోజు మాత్రం అలా పెట్రోల్ అయితే కొంచెం వేయడం జరిగింది. ఎందుకంటే మా చుట్టుపక్కల చూశాను కదా, చాలామంది ఆవులకి ఏదైనా పుండు అయితే ఆ చెత్తలు బయటకు రావడానికి కొంచెం పెట్రోల్ అయితే వేస్తారు. అది మాత్రం మొదటి రోజు చేశాను, తర్వాత అయితే చేయలేదు. ఈ చికిత్సలో భాగంగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం బోరింగ్ పౌడర్ అయితే నేను వేస్తున్నాను. దాని ద్వారా మనకి పురుగులు పడ్డం కానీ, చెత్తలు పడ్డం కానీ, ఈగలు వాలడం కానీ ఏమీ జరగవు. అది ఇంకా కండ త్వరగా రావడానికి అయితే సహకరిస్తుంది. Boric powder must important doctor చెప్పారు. దాంతోపాటు ఆయన ఇంజెక్షన్ కూడా వేసి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఆ చెవి నుండి కారే ప్రతి రక్తము కూడా గడ్డం దగ్గర అయితే వచ్చి ఎర్రగా గడ్డ కట్టేసింది అనమాట. అదంతా కూడా రోజు హాట్ వాటర్తో క్లీన్ చేయండి డాక్టర్ కూడా చెప్పాడు. మీరు కూడా అంతే అండి, ఎక్కడైనా ఆవుకి దెబ్బ తగిలితే దాని పక్కన ఆ రసమంతా కారి చుట్టుపక్కల అవుతుంది కదా, అదంతా నీట్గా వేడి నీళ్ళతో కడగాలని చెప్పాడు. లేదంటే అక్కడ కూడా ఆ వైరస్ వ్యాప్తి చెందే అవకాశం ఉందని కూడా సలహాలు ఇవ్వడం జరిగింది. నేను అదే విధంగా చేస్తున్నాను. ఇంకా టాబ్లెట్స్ కూడా రాయిచ్చాడండి, అవి కూడా ప్రస్తుతానికైతే వాడుతున్నాను. చూస్తున్నారుగా మొదటి రోజుకి ఈ రోజుకి చెవి ఏ విధంగా మనకు కనబడుతుందో పూర్తిగా నయమైందండి. ఇంకో వారం ఉంటే పూర్తిగా నయమైపోయి మామూలుగా వచ్చేస్తుంది దాని చెవి కూడా. ఇక్కడ మనం గమనించినట్లయితే దానికి జ్వరం కూడా వస్తుంది. ఈ నొప్పుల వల్ల జ్వరానికి కూడా ఇంజక్షన్లు వేపిస్తున్నాను. జ్వరానికి అయితే పూర్తిగా తట్టుకోలేకపోతుంది, సుడితిరిగి పడుకునేస్తుంది. మేత అయితే ఏమాత్రం ఇబ్బంది లేదు, మేత బాగా మేస్తుంది, కుర్తి కూడా తాగుతుంది, దానికైతే సమస్య లేదు. ఈ లంపీ వైరస్ వచ్చిన మొదటి రోజే మనకు తెలుస్తుందండి. చెవి నుంచి అయితే సన్నగా సీమ్ కారుతుంది. అప్పుడే మనం గమనించి ట్రీట్మెంట్ చేయించామంటే ఇంత పెద్ద సమస్య వచ్చేదే కాదు. నేనైతే 2-3 రోజులు మర్చిపోయి ఉండిపోయినాను, దానివల్ల ఇంత పెద్ద సమస్య వచ్చింది. ఇది నా తప్పని నేను ఒప్పుకుంటున్నాను. ఇప్పుడైతే అది తగ్గే వరకు నేను వదిలే ప్రసక్తే లేదు, తప్పకుండా చికిత్స చేయిస్తాను. దాని చెవి బాగా అయిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతిరోజు బోరింగ్ పౌడర్ అయితే వేస్తున్నాను. తప్పకుండా ఇది వాడితే త్వరగా కోలుకుంటుందని డాక్టర్ కూడా చెప్తున్నారు. ఇక మేత అయితే ఏమాత్రం అది తగ్గకుండా మేస్తుంది, మనకి అదే కావాల్సింది. బాగా మేత నీళ్లు తాగిందంటే అది ఎటువంటి గాయమైనా త్వరగా మేలైపోతుందని మన నమ్మకం. అదేవిధంగా రోజు బాగా మేస్తుంది, కుడి తాగుతుంది.
చుట్టుపక్కల ఉంటారండి చాలామంది, మన వాళ్ళే వస్తారు, చూస్తారు. ఇంకా దీన్ని పెట్టుకున్నావా, దీన్ని అమ్మేయకూడదా, ఎందుకు ఇవన్నీ అని కూడా చెప్తూనే ఉంటారు. వారి మాటలు ఎవరు కానీ వినకండి. మనం దాని పట్ల ప్రేమ ఉంటే మనకి ఏ విధంగా జబ్బు వస్తే మనం ఎన్ని రకాలుగా చూపిస్తామో వాటికి కూడా అంతేనండి, అన్ని రకాలుగా చూపించాలి. అంతేగాని బరువుగా భావించి ఏ కషాయ వాడుకో తక్కువ రేటుకో దళాలోనికి అమ్మే పరిస్థితి అయితే ఎవరు కానీ పెట్టుకోవద్దండి. ఈగల మందు మస్ట్ ఇంపార్టెంట్ అండి. ప్రతి ఆవుకు కూడా ఈగల మందు అనేది కొట్టాలి, లేదంటే చాక్ పీసులు వస్తే అవి కానీ పొయ్యాలి. ఈ ఈగ వల్లే చెత్తలు పడే అవకాశం ఉందని డాక్టర్ చెప్పారు. కాబట్టి దీని పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. ఆవులను కట్టేసే ప్లేస్ కూడా చాలా శుభ్రంగా ఉండాలి, లేదంటే దానివల్ల కూడా మనకి ఇటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉందని కూడా డాక్టర్ గారు చెప్పడం జరిగింది. చుట్టుపక్కల పరిసరాలు అక్కడ నీట్గా ఉంటే ఆవులు కూడా ఆరోగ్యంగా ఉంటాయని ఆయన సలహా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆవులకైతే పిడుదులు పడుతుంటాయండి. ఈ పిడుదుల మందు పోస్తాము, మళ్ళీ కూడా వస్తూనే ఉంటాయి. దానికి డాక్టర్ గారు ఒకటే మార్గం చెప్పారు. మనం పిడుదుల మందు పూసే ముందు వాటిని మనం రాత్రి పగలు కట్టేసే ప్లేస్ కన్నా దూరంగా తీసుకెళ్ళి అక్కడ పోయడం వల్ల అవన్నీ కూడా అక్కడే రాలిపోతాయి, మళ్ళీ మన షెడ్ దగ్గరికి అయితే రావు అని చెప్పాడు. మనం ఏం చేస్తామంటే మనం ఎక్కడైతే రాత్రి పగులు కట్టేస్తామో అక్కడే కట్టేసి ఆ పిడుదు మందు పోస్తాం, అవన్నీ కూడా అక్కడే రాలిపోతాయి. మళ్ళీ యథావిధిగా అవి వచ్చి ఆవుకైతే ఎక్కేయడం జరుగుతుంది. ఇది చేయకూడదని చెప్పాడు. ఇది మీరు పాటిస్తారని అయితే నేను అంటున్నాను. ఇది మంచి సలహానే, ఎందుకంటే మనం తెలియకుండా అక్కడే పూస్తాము, అక్కడే రాలుతాం, మళ్ళీ రాత్రికి రాత్రి మళ్ళీ ఎక్కేస్తాయి. పూసిన దానివల్ల లాభం ఏముంది? కాబట్టి ఈసారి పిడుదుల మందు పూసేటప్పుడు మీరు కట్టేసే ప్లేస్ని చాలా దూరంగా తీసుకెళ్ళిపోయండి. అవన్నీ అక్కడ రాలే వరకు మళ్ళీ సాయంత్రం పట్టుకురండి. ఇది నిజంగా మంచి చిట్కానే నాకు అనిపిస్తుంది. చాలామంది రైతులు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే రాత్రి పగలు కట్టేసిన దగ్గర నుంచి ఇప్పడం లేదండి. ఈ సాప్ కట్టర్లు వచ్చాయి కదా, కొసు బాగా తెచ్చేస్తారు, ఆ మిషన్లు వేసేసి మళ్ళీ సంచులు వేసి అక్కడే పెట్టేస్తారు. 24 గంటలు కూడా ఇప్పడం అనేది జరగదు వాళ్ళ పరిస్థితుల్లో. కానీ అది చాలా తప్పండి. సాయంత్రం 4 గంటలకో 3 గంటలకో ఒకసారి ఆవులను అలా బయట వదిలి మేపడం వల్ల అవి ఆరోగ్యంగా ఉంటాయి. వాటి వ్యాధి నిరోధక శక్తి కూడా పెరిగే అవకాశం ఉంది. ఇది ముందు వీడియోలో కూడా మీకు చెప్పాను. ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది బయట అస్సలు వదలడం లేదు, దీనివల్ల చాలా ఇబ్బంది అయితే ఉంది ఆవులకి. ఇది మర్చిపోకండి. మనం ఏ విధంగా స్నానం చేస్తామో ప్రతిరోజు ఆ విధంగా, అంటే రోజు కాకపోయినా 2-3 రోజులకు వారానికి ఒకసారి తప్పనిసరిగా ఆవులను అయితే కడగాలండి. లేదంటే అవి వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది. బాగా పొర్లాడతాయి కదా, కాబట్టి వారంలో ఒకసారైనా మీరు చెరువు దగ్గరకు లేదా ఇంటి దగ్గర మీరు ఆ విలువ చూసుకొని వాటిని కడగాలండి. లేదంటే అవి కూడా అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది. నేను తప్పనిసరిగా కూడా ప్రతి ఆదివారం అయితే వీటిని కడిగే కార్యక్రమం అయితే పెట్టుకుంటాను. తప్పనిసరిగా వాటిని తీసుకెళ్ళి ప్రతి ఒక్కదాన్ని నీట్గా కడుగుతానండి. ఈ కడిగే విధానంలో కూడా మెలకువలు ఉన్నాయండి. ఇక్కడ తుమ్మాకు ఉందండి. ఈ తుమ్మాకుతో మనం కడగడం వల్ల కూడా ఈ ఏవైతే పిడుదులు ఉన్నాయో అవి తగ్గే అవకాశం ఉందని మా నాన్నగారు చెప్పడం జరిగింది. అందువల్ల అప్పటి నుంచి కూడా నేను ఆవుల్ని కడిగేటప్పుడు ఈ తుమ్మాకుతో అయితే కడుగుతున్నాను. చూస్తున్నారుగా ఈ ఆవు ఏ విధంగా పొరలాడుతుందో, చూడడానికైతే తెల్లగా ఉంటుంది. కొంచెము అక్కడ కింద ఏదైనా మొన్నైనా కూడా బాగా అంటుకుంటుంది, గలీజ్గా ఉంటుంది. అందుకని దీన్ని తప్పనిసరిగా అప్పుడప్పుడు కడుగుతూనే ఉంటాను. మస్ట్ ఇంపార్టెంట్ తుమ్మాకు అయితే వాడండి. పిడుదల మందు వాడడము కొంచెం తగ్గించవచ్చు, ఎందుకంటే దీనివల్ల అయితే పిడుదలు తగ్గే పరిస్థితి కూడా ఉంది. మీరు ఇంత ఓపికగా వీడియో నేను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాన్ని మీరు 10 మందికి తెలియజేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. పశుపోషణ ప్రతి ఒక్కరి ఇంట్లో ఇప్పుడు తప్పనిసరి అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గర ఒకటో రెండు ఆవులు పెట్టుకునే ఉన్నారు. పాల దిగుబడి అధికంగా ఉండాలంటే ఇటువంటి మెలకువలు కూడా చాలా అవసరమండి. ఇటువంటి మెలకువలు పాటిస్తే మనం తప్పకుండా విజయం సాధిస్తాం.